Welcome to Elite Media. Deputy CM Pawan Kalyan ఎప్పుడు చూసినా ప్రజల మధ్య కనిపిస్తూ ఉన్నారు. గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేయించడం, పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనటం వరకు కనిపిస్తూ ఉన్నారు. మరి పార్టీని పట్టించుకోరా అంటే పార్టీ బలోపేతానికి ఏం చేయరా అనే ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. పవన్ ని మనం సగమే తెలిసిన అభిమన్యుడు అనుకుంటే పొరపాటే. ఆయన వ్యూహాలు వేరే లెవెల్లో ఉన్నాయి. మరి అవేంటి, జనసేనను ఎలా పటిష్టం చేయబోతున్నారనేది తెలియాలి అంటే వాచ్ this story. ఆంధ్రప్రదేశ్లో janasena పార్టీని మరింత పటిష్టం చేసేందుకు ఆ పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న janasena అధినేత క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవడంపై కూడా దృష్టి పెట్టారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేనను మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లటం ఎలా అనే అంశంపై పార్టీ నేతలతో సమాలోచనలు జరుపుతున్న pawan kalyan ఇందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో పార్టీ ప్లీనరీ గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. ఇందుకోసం తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నారు జనసేనాని. మార్చి 12, 13, 14 తేదీల్లో పిఠాపురం నియోజకవర్గంలో janasena 11వ ఆవిర్భావ దినోత్సవ ప్లీనరీ సమావేశాలను నిర్వహించబోతున్నారు. ప్లీనరీ నిర్వహణపై విజయవాడలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో కోర్ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో ఈ నిర్ణయం తీసుకున్నారు. janasena బలం ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్ర, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలపైనే పవన్ ఎక్కువగా దృష్టి పెట్టారని టాక్ వినిపిస్తోంది. అక్కడ పార్టీని పటిష్టం చేసుకుంటే రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు రాబట్టుకోవచ్చనే ధీమాతో janasena ఉన్నారని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మరోవైపు గతంలో అధికారంలో లేకపోయినా janasena పార్టీ ఆవిర్భావ సభల్ని pawan kalyan ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. ఆవిర్భావ సభల్లో పవన్ ప్రసంగాలు కూడా ఘాటుగానే ఉండేవి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan దూకుడు తగ్గిందనే చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో మళ్లీ ఉత్సాహం నింపేందుకు పవన్ ప్లీనరీని వాడుకునే అవకాశం ఉందనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. మరోవైపు ఏపీలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మిత్రపక్షాలతో సఖ్యత కొనసాగిస్తూనే జనసేనను బలోపేతం చేసుకోవడంపై pawan kalyan పార్టీ నేతలు దృష్టి పెట్టారు. ఆ దిశగానే ముందుకు సాగుతున్నారు. మరోవైపు భవిష్యత్తులో రాజకీయ పరిణామాలను సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలని పవన్ ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఒక్క రోజు జరగాల్సిన పార్టీ ఆవిర్భావ సభను కాస్త ప్లీనరీగా మార్చి 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు పార్టీ వర్గాలు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్లీనరీ సందర్భంగా పార్టీలో చేరికలు కూడా ఉంటాయనే చర్చ కూడా జరుగుతోంది.